Welcome to Agmarks. Andhra Pradesh రాష్ట్రంలో రైతులకు భారీ ఉపశమనం కలిగించేందుకు ప్రభుత్వం రబీ సీజన్ పంటల కోసం పలు కీలక చర్యలను చేపట్టింది. ప్రకృతి వైపరీత్యాల కారణంగా పంట నష్టపోయిన రైతులను ఆదుకునేందుకు కేంద్రం మరియు రాష్ట్ర ప్రభుత్వాలు అమలు చేస్తున్న ప్రధానమంత్రి ఫసల్ బీమా యోజన, వాతావరణ ఆధారిత పంట బీమా పథకాలకు రాష్ట్ర ప్రభుత్వం ఇప్పటికే ఉత్తర్వులు జారీ చేసింది. దీనిని అనుసరించి జిల్లాల వ్యాప్తంగా వ్యవసాయ శాఖ అధికారులు పంటల నమోదు, కోత ప్రయోగాలు, దిగుబడి అంచనాలు వంటి ప్రక్రియలను వేగవంతం చేశారు. అధిక వర్షాలు, తీవ్ర ఎండలు, కరువు, వడగండ్ల వాన వంటి అనూహ్య వాతావరణ మార్పుల వల్ల నష్టపోయిన పంటలకు ఈ పథకాలు రైతులకు ఆర్థిక రక్షణను కల్పిస్తున్నాయి. ఈ క్రమంలో పంటల వారీగా ప్రీమియం చెల్లించాల్సిన గడువులను ప్రభుత్వం స్పష్టంగా ప్రకటించింది. వరి పంటకు డిసెంబర్ ముప్పై ఒకటవ తేదీ చివరిగా నిర్ణయించగా, వేరుశనగ రైతులు డిసెంబర్ పదిహేను లోపు తన బీమా ప్రీమియం చెల్లించాలి. ఇదే విధంగా టమాటా పంట నమోదు కోసం కూడా డిసెంబర్ పదిహేనును గడువుగా నిర్ణయించారు. మామిడి పంట సాగు చేసే రైతులు జనవరి మూడు లోపు తమ ప్రీమియంను చెల్లించాలి. ఈ పథకాలన్నింటినీ రైతులు సద్వినియోగం చేసుకోవాలని వ్యవసాయ శాఖ అధికారులు సూచిస్తున్నారు. ఎందుకంటే పంట నష్టానికి గురయ్యే సమయంలో ఈ బీమా రైతులకు పెద్ద ఆర్థిక భరోసాను అందిస్తోంది. బీమా వివరాలు, నమోదు విధానం, అవసరమైన పత్రాలు వంటి అంశాలు రైతు సేవా కేంద్రాల్లో అందుబాటులో ఉన్నాయని అధికారులు స్పష్టం చేశారు. రబీ సీజన్ బీమా కార్యక్రమాన్ని సమర్థవంతంగా అమలు చేయడానికి రాష్ట్ర ప్రభుత్వం ఇప్పటికే చర్యలు తీసుకుంది. నవంబర్ నెలలోనే ప్రధానమంత్రి ఫసల్ బీమా యోజన కింద నలభై నాలుగు పాయింట్ సున్నా ఆరు కోట్ల రూపాయలు నిధులు విడుదలకు అనుమతి తెలిపింది. ఈ మొత్తం ఖాతాలలో జమ చేయాల్సిన ముందస్తు ప్రీమియం సబ్సిడీకి యాభై శాతం సమానమైంది. ఈ నిధులు విడుదల కావడంతో రబీ సీజన్లో రైతులు తమ పంటలకు బీమాను సులభంగా పొందగలుగుతున్నారు. అలాగే ప్రీమియం భారం కూడా గణనీయంగా తగ్గుతుంది.